piduguralla పట్టణంలోని మన్నెం పుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు వసుదైక కుటుంబం యూనివర్సల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో తల్లిదండ్రులు లేని నిరుపేద విద్యార్థులకు సైకిల్ పంపిణీ కార్యక్రమంలో gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని సైకిళ్లను అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ విద్యార్థులు మంచిగా చదువుకుంటూ క్రమశిక్షణతో మెలుగుతూ ఉన్నత విద్యావంతులుగా మారాలని సూచించారు.
Is our command. M L A Yarapathineni గారికి విలువైన వ్యక్తి, కారకుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలతో పటాన్ని.
చెన్నారావు గారు, వచ్చినటువంటి ఇతర పెద్దలు, మార్కెట్ యార్డ్ చైర్మన్ వీరాస్వామి గారు, వీర వారిని కూడా వేదిక అలంకరించ.
ప్రముఖులందరూ కూడా మన్నెం పుల్లారెడ్డి జిల్లా పరిషత్ హై స్కూల్ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమము వికే.
మల్లె పూదండ మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు తారాడు నాదాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా రుద్రమ్మ బుధ శక్తి మల్లి యుక్తి కృష్ణరాయల కీర్తి.
ముఖ్యంగా ఈ ఫౌండేషన్ పెట్టిన ఉద్దేశం ఎనిమిదవ తరగతి నుంచి డిగ్రీ వరకు ఒక తండ్రి లేని తల్లి ఉన్న కుటుంబాలు పేదవాళ్ళు అయ్యి మెరిట్ స్టూడెంట్స్ అయితే వాళ్ళని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ స్థాపించబడింది.
ఎంతో palnadu ప్రాంతంలో, అదేవిధంగా మన జిల్లాలో ఒక చరిత్ర కలిగిన high school Mannem Pulla Reddy high school Piduguralla. ఇది దీన్ని పురస్కారం చేసుకొని వికే ఫౌండేషన్ అంటే శ్రీనివాస్ గారు పిడుగురాళ్ళలో ఇక్కడే పుట్టి చదువుకొని అమెరికాలో స్థిరపడి వసుదైక కుటుంబం ఫౌండేషన్ని ఏర్పాటు చేసి ఈ స్కూల్లో చదువుకున్న విద్యార్థిగా, అదేవిధంగా తల్లిదండ్రులు జానకిరామయ్య గారు, తల్లి సామ్రాజ్యం గారు, మరి వారు కష్టపడి చదివిస్తే ఈరోజు విదేశాల్లో మంచి స్థాయిలో ఉండి తను చదువుకున్న స్కూల్లో మరి తల్లిదండ్రులు లేని పిల్లలు, దాంట్లో తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా వాళ్ళకి సైకిల్స్ అందజేయటం, అదేవిధంగా టెన్త్ క్లాసు అయిపోయేంత వరకు కూడా నెలకి వెయ్యి రూపాయలు ఇవ్వటం, ఇది చాలా సంతోషం. పుట్టి పెరిగిన ఊరు, చదువుకున్న స్కూలు, ఇవన్నీ కూడా మర్చిపోకుండా చేయటం అనేది చాలా సంతోషించదగిన విషయం. నేను చాలాసార్లు కూడా చెప్పాను, మనం ఏ స్థాయిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా ఇది ఒక చదువుకున్న స్కూల్ ఒక ఫౌండేషన్. ఇక్కడ మనం ఇక్కడ నిల ఇక్కడ ఉన్నామంటే ఈ స్కూల్స్ ఏర్పాటు చేయాలి, పిల్లలకి ఎలా చదువు చెప్పాలి, విద్యాబుద్ధులు ఎలా నేర్పించాలి, ఇవన్నీ కూడా రాజ్యాంగంలో ఉన్నవి, అమలు అమలైనవి. కాకపోతే కొన్ని మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. సో మనకి మనందరం కూడా ఎవరే స్థాయిలో ఉన్నా మనం శ్రీనివాసరావు గారిని ఆదర్శంగా తీసుకొని ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడంలో కూడా ముందుండాలి. అదేవిధంగా ఈ స్కూల్ కూడా చూస్తే చాలా ముప్పై ఒక్క సంవత్సరం అయింది ఈ స్కూల్తో. ఈ స్కూల్లో చదువుకోకపోయినా సుదీర్ఘంగా తొంభై నాలుగు నుంచి ఈరోజు చూస్తే ముప్పై ఒకటి ముప్పై రెండు సంవత్సరాలు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. కన్స్ట్రక్షన్స్లో బిల్డింగ్స్ కానీ, అదేవిధంగా అనేక కార్యక్రమాలు.
ఓకే, బ్యాక్ జరగండి. మీడియా వాళ్ళు వెనక్కి జరగండి కొద్దిగా.
వెనక్కి వచ్చాను, వెనక్కి వచ్చాను.
వీరందరికీ కూడా ఇవి ట్రైసైకిల్స్ చాలా ఉపయోగకరంగా ఉంటాయి. అలానే వీకే ఫౌండేషన్ వారి మిత్రమండలి ఆధ్వర్యంలో yarapathineni Srinivasarao గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి ఒక చిరు సత్కారాన్ని చేస్తున్నారు.